హరిశ్చంద్ర, నీ రుణము తీరనిది ఇక పొమ్ము.
అలాగునే మహాత్మా. నక్షత్రేశ్వర, ఎక్కడనో నిశ్చింతతో తపం ఆచరించుకొను నీవు కూడా నా మూలమున ఘోరారణ్యమున పడరాని పాట్లు పడితివయ్యా, పడరాని పాట్లు పడితివి. నన్ను క్షమింపుమయ్యా, నన్ను క్షమింపుమయ్యా.
అయ్యో, నేనప్పుడు ఏ ధర్మమూర్తిగా ఏమని ప్రత్యుత్తరమిచ్చదను? ఇటు పరమశాంతిని సత్యవంతున నేనాత చేసితని. హరిశ్చంద్ర, నేనే నీకు విధముల కష్టముల తెచ్చి పెట్టిన దుష్టుడను. నేను అడుగుకోవలసిన క్షమాపణములు నీవు నడుగుకొనుచున్నావు.
అయ్యా
ఈయనను పుట్టిన దాది అనన్య సామాన్యమైన సత్యనిష్ట గరిష్ట పరిశుద్ధమైన నే మానసమునకు ఎంతటి క్షోభ తెచ్చి పెట్టిన నా ఎట్టి ఘోర కర్ముండు శిక్షార్హుండు కాక క్షమాపణమునకు తగును.
అయ్యా నక్షత్రేశ్వర, శిక్షించుటకు గాని క్షమించుటకు గాని నేనంతటి వాడనయ్యా. వట శిఖామణి, నీకిదే నా వందనమయ్యా.
కళ్ళతో వహిల్పకయ్యా హరిశ్చంద్ర, కళ్ళతో వహిల్పకయ్యా, కలకాలము కష్టమునుండబో. కలత వహిల్పకయ్యా, కలకాలము కష్టమునుండబో. కావలసిన కారణార్థము లవంబున తప్పునే. నా
అయ్యా అయ్యా
కలుషమే నా కలుషమంత కంత కధికమ్మై నా మధ్య ఎల్పకూడునే.
లేదయ్యా.
హరిశ్చంద్ర అలకాలము కష్టము నాట.
కింకరుడే రాజగురు రాజా కింకరుడగును. అది కాలానుకూలంబుగా, అది కాలానుకూలంబుగా, కాలానుకూలంబుగా. నక్షత్రేశ్వర, బాధపడకుమయ్యా, నిన్న పరమేశ్వరుడు రక్షించుగాకయ్యా. మీరు చేసినదేమున్నది మహాత్మా? నా పూర్వ భవసంచిత పాప ఫలమే నన్ను కష్టములకు తెచ్చే. నేను ఇంక పోయి వత్తును స్వామి, నాకింత సెలవసము.
పెద్దలకు, పూజ్యులకు, కళాభిమానులకు, కళాకారులకు నాకు ఈ అవకాశం కల్పించినటువంటి కమిటీ పెద్దలకు, మరి అలాగే గ్రామ పెద్దలకు, మరి నాటకాన్ని ఎంతో అభిమానంతో వీక్షిస్తున్న ప్రేక్షక దేవుళ్లకు నా హృదయపూర్వక నమస్కారములు. మరి మాది పొందూరు, శ్రీకాకుళం జిల్లా. నా పేరు గొర్లె భవాని. ప్రతి నాటకానికి కూడా చెప్పేది నేను ఒకటే, కళాభిమానులు లేకపోతే మా కళాకారులు లేరు. ఈ రోజుటికి కూడా నాటకాలు ఇలా ఉన్నాయంటే కారణం మీరే. ఎంత డబ్బులు ఇచ్చి నాటకాలు పెట్టినా సరే కళాభిమానం లేకపోతే కళాకారులకి పాడడానికి ఉత్సాహం అనేది ఉండదు. ఈ రోజున మేము ఇంత ఎనర్జీగా, ఇంత ఆనందంగా, ఇంత చక్కగా సత్య హరిశ్చంద్ర నాటకాన్ని ప్రదర్శిస్తున్నాము అంటే మూల కారణం కళాభిమానుడే. ఈ రోజున చాలామంది ఇక్కడికి విచ్చేసి ఉన్నారు. అందరినీ చూసి చాలా ఆనందం వేస్తుంది. ఎందుకంటే ఈ రోజున కళాకారులందరూ మదనాపురం గ్రామానికి విచ్చేశారు. వారందరూ కూడా మమ్మల్ని ఆనందింపజేసి తిరిగి వెళ్ళేలా చేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా రావడమే కాకుండా మీ యొక్క స్పందనని తెలియజేసి మీ అమూల్యమైన అభిమానాన్ని, కానుకలని మాకిచ్చి మా కళాకారులని మరింత ఆనందింపజేశారు. అయితే ఈ రోజున ఇక్కడ నాటకం అయితే మహా అయితే పక్క గ్రామాలకు తెలుస్తుంది అంతే. భీమవరం కానీ రాయలసీమ కానీ తెలియాలి అంటే so we have to maintain social media. Social media ఉంటేనే ఏదైనా సరే తెలిసేది. ఎందుకంటే పొద్దున్న లేవగానే బ్రష్ చేస్తామో లేదో తెలియదు కానీ మొబైల్ ఫోన్ మాత్రం వెంటనే మన చేతిలో ఉండాలి. అది అందరూ కామన్ యూజ్ చేస్తున్నది. అయితే ఈ రోజున ఇక్కడికి విచ్చేసినటువంటి భాస్కర్ అన్నయ్య గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే వారు ఏపీకేఎస్ఎస్ అనే ఛానల్ని మెయింటైన్ చేస్తున్నారు. హరిశ్చంద్ర నాటకాలే కాకుండా జానపద కళారంగం నుంచి కూడా మన కళారంగం వరకు కూడా ఎవరైతే కళాకారులు ఉన్నారో వాళ్ళకి వాళ్ళని ముందుకు తీసుకురావాలి, లేకపోతే వాళ్ళ వాళ్ళ కళని మరింత అభివృద్ధి చేయాలని ఆ అన్నయ్య గారు చాలా కృషి చేస్తున్నారు. వారు ఎక్కడి నుంచో వచ్చి వాళ్ళ అమూల్యమైన సమయాన్ని మా కోసం కేటాయించి వీడియోస్ తీసి యూట్యూబ్లో పెట్టి ప్రతి ఒక్కరికి కూడా డ్రామాస్ని అందజేస్తున్నారు. సో వారికి ప్రత్యేకంగా మా కళాకారుల తరపు నుంచి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.